మరి మీ ఇప్పుడు పందెంలోకి వచ్చిన ఐదుగురు మాత్రము మన పెద్దల ద్వారా ప్రైజులు పొందుతారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఇంత అద్భుతంగా జరగడానికి కారణము మన చాకలి నరసింహులు గారు. అతను ఎంత కష్టపడినారంటే ఏదో మా చేతనైతే మేము ఇచ్చి మేము దూరంగా ఉన్నాము. ఈ పందెం పెట్టాలని పర్మిషన్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో పని మీద పని మీద, అంటే పని దేవుడు అని భావించే అతను ఎప్పుడు పని మీదే ధ్యాస. ఏది ఏం కావాలి, ఇక్కడ ఏం చేయాలి, వచ్చిన వాళ్ళకి ఏం చేయాలి, ఇక్కడ లైన్ గీయడము, ఈ గ్రౌండ్కి ఎన్న చేయడము, ఇవన్నీ కూడా చూసుకున్నారు. మరి ఆయన కూడా మా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు. మరి ఈ కార్యక్రమాన్ని మనము ఇంకా ముందుకు తీసుకెళ్దాం. Thank you sir.
Thank you sir. మరి ఈరోజు వీరే కాదు, దాతలుగా ఉన్న వారే కాకుండా తెర వెనక ఉండి మనకు అన్ని విధాలా సహకరించినటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, అందరి సహకారంతో మరి గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతమంది ఉన్నారండి, వారు కూడా వేదికపైకి రావాలి ఉంటే. మాజీ సర్పంచ్ గారు ఈశ్వరయ్య స్వామి గారు వారు ఉంటే వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు బసవరాజు స్వామి గారు వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మాజీ డీలర్ రాముడు గారు ఉన్నారా? సంతోషం. అలాగే మీ సేవ గోపాల్ నాయుడు, గోపాలు, మీ సేవ గోపాల్ నాయుడు గారు వేదికపైకి రావాలి. రండి గోపాల్ నాయుడు.
అవునండి, శేఖర్ గారు కూడా.
మాజీ ఫీల్డ్ అసిస్టెంట్ రామాంజనేయులు గారు వారు కూడా వేదికపైకి రావాలి. మాజీ డీలర్ నరసింహుడు గారు వారు కూడా వేదికపైకి రావాలి. మాజీ ఎంపీటీసీ నాగన్న గారు వారు కూడా వేదికపైకి రావాలి. వీరన్న గౌడ్ గారు వేదికపైకి రావాలి. సోమన్న గారు వేదికపైకి రావాలి. నాగేష్ గారు వేదికపైకి రావాలి. బండల ఖాజా గారు వచ్చేసారు. పాలా ఖాజా గారు ఉంటే వారు కూడా వేదికపైకి రావాలి. ఆనంద్ గారు, కె ఆనంద్ గారు వారు కూడా వేదికపైకి రావాలి.
ఏ బాబా కుర్చీ పెట్టమ్మా.
అలాగే పి రాజశేఖర్ నాయుడు గారు వారు కూడా వేదికపైకి రావాలి.
ఏ
అలాగే నారాయణ గారు వారు కూడా వేదికపైకి రావాలి. కీల ఎర్రన్న మాజీ డీలర్ వారు కూడా వేదికపైకి రావాలి. హాజీ మలాన్ హాజీ గారు వారు కూడా వేదికపైకి రావాలి. అలాగే విద్యా కమిటీ చైర్మన్ చిన్న నరసింహులు గారు వారు కూడా వేదికపైకి రావాలి. మరో విద్యా కమిటీ చైర్మన్ ధ్యానం రంగన్న గారు వారు కూడా వేదికపైకి రావాలి. అలాగే కులమాల తెలుగుదేశం నాయకులు వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఇప్పుడు తుది ఫలితాలు వేమారెడ్డి గారు, సీను గారు ప్రకటిస్తారు. ఆ తర్వాత బహుమతుల ప్రదానం.
మొదటి బహుమతి ఊరవాకిటి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేపటి గ్రామం, కర్నూలు జిల్లా వారు సాధించిన వారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
రేమట గిడ్డయ్య నాయుడు గారు రావాలి. సంతోషం.
రేమటి గిడ్డయ్య నాయుడు గారు గట్టిగా చప్పట్లు కొట్టారు అందరూ కూడా. 5333 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,000 రూపాయలు సాధించినటువంటి వారు.
40,016 అందజేస్తున్నారండి. చాకలి మాదన్న గారి కుమారుడు చాకలి నరసింహుడు గారు, అలాగే గొల్ల రంగన్న గారు, గొల్ల గోకారి గారి కుమారుడు గొల్ల రంగన్న గారు. ఓసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ అభినందన తెలియజేయాలి.
మనకి సెలవుతో సత్కరించి
అన్నా అన్నా
వృషభ రాశి
మొదటి బహుమతి ఇచ్చిన దాతలు ఇద్దరు కూడా.
కొంచెం ఉండు, కొంచెం ఉండు.
ఏం కాదు,
ఇట్లా తిరగాను అన్న, కొంచెం క్రాస్ తిరగండి, క్రాస్ తిరగండి, ఇట్లా క్రాస్ తిరగండి. ఇక్కడ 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 నువ్వు ఇటు రానా? ఓకే,
అట్రా అట్రా కొంచెం.
రైట్.
ఇప్పుడేనా?
పట్టుకుంటున్నా.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్లు.
గట్టి కొట్టు.
ఇద్దరు కూడా కాడిద్దరుగా చెడ్డయి మొదటి పందాన్ని ఇచ్చి ఉన్నారు. వచ్చే సంవత్సరానికి మీరిద్దరే మొదటి పందాన్ని రెండవ వార్షికోత్సవం జరుపుకునే అవకాశం ఉంది ఇదే డేట్ లో. ఆ బహుమతిని కూడా ఎప్పుడే ప్రకటించవలసిందిగా అన్నగారిని కూడా తెలియపరచమని పదే పదే అడుగుతాం. తప్పకుండా మీరు మైక్లో చెప్పవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
నేను కూడా
అన్నగారు చెప్పండి.
నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి ఇంకా మేము కృషి చేసి ఇంకా ఇంతకంటే ఎక్కువగా ఇవ్వడానికి ముందుకు వస్తాం. ఇద్దరు కలిసి 1,00,000 రూపాయలు ఇస్తాం.
గట్టిగా చెప్పండి కొట్టాలి.
వా, ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఇద్దరు కలిసి 1,00,000 రూపాయలు చెప్పి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి ఈశ్వర స్వామి ఆశీస్సులు 20,000 వేడుకుంటున్నాం.
1,00,000 రూపాయలు. రెండోది
రెండవ బహుమతి ఇదే మండలానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు బోయ లక్ష్మణ గారు, హెచ్కాయనవాడి వస్తువులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు 5,170 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి 30,016 రూపాయలు కైవసం చేసుకున్నారు.
వీరికి కాంట్రాక్టర్ నాగన్న గారు చిన్న నెల్లూరు వారు శాల్వతో సన్మానిస్తారు.
నాగన్న గారు ఉదయమే ప్రకటించున్నారు బహుమతిని.
అన్న ఇటు తిరగండి
మళ్ళీ ఒకసారి వారి నోటి మీద వారి అమృత వాక్యాల మీద మళ్ళీ కూడా వినాలని పదే పదే జనం అడుగుతున్నారు.
విందాం.
అన్న, లైట్కి వెళ్ళి మళ్ళీ, లైట్కి వెళ్ళి, లైట్కి వెళ్ళి మళ్ళీ అండి.
లైట్కి వెళ్ళు. అట్లా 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 లైట్కి వెళ్ళు.
వారికి 30,016 ఇవ్వండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా ఒకసారి చూసుకున్నా. Thank you, thank you, thank you much. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.
ఓకే, చిన్న నాగన్న గారు మాట్లాడాలి, మళ్ళీ చెప్పాలని అడుగుతున్నాను.
Thank you. నాగన్న గారు మధ్యాహ్నం ప్రకటించినారు, మళ్ళీ ఒకసారి చెప్పండి ఎంత నెక్స్ట్ వచ్చే ఇయర్.
చెప్పు, చేతావు ఏదో మోసం చేసిన చెప్పర్రి.
చెప్పు 50, 70, మళ్ళీ ప్రకటించు సాయంత్రం పూట.
ఏ
మన జిల్లాలో పోయినా ఇక్కడ ఒక కమిటీ సభ్యులైన వాళ్ళు ఎక్కడ పోయినా జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా పోయినా చాలా మంచిగా కృషి చేసుకొని అంతా సహకారం చేస్తున్నారు.
అక్కడ చెప్పు, ఈడ పడదు. అక్కడ చెప్పు,
వాళ్ళకి నా ధన్యవాదాలు. రేపు వచ్చే దాంట్లోనే కానీ మా ఎమ్మెల్యే ఆశీర్వాదం దయలు ఉంటే ఇంకా పెద్ద లెవెల్లో మేము ఇంకా ముందు కొనసాగుతాము.
అక్కడ చెప్పు. చెప్పాలి ఇక రాదు నీకు.
ఇంకొక 10,000 కానీ ఎక్కువ వచ్చి,
ఇక చప్పట్టుకోటబ్బా, చప్పటి
10 కాదు, అమౌంట్ చెప్పాలి, ఉత్త 10 కాదు.
ఇంకా 10,000 కానీ ఎక్కువ వచ్చి మేము ఇంకా కృషి చేయగలుగుతాము.
వచ్చే సంవత్సరానికి చిన్న నాగన్న గారు కూడా 50,000 చెప్పి ఉన్నారు.
చప్పటి రాదు,
వారికి వారి కుటుంబానికి ఈశ్వర స్వామి ఆశీస్సులు వేరే ఉండాలని సలహా కోరుకుంటున్నాం.
చెప్ప రాదు, ఏడు రాదు.
Thank you. తర్వాత
మూడవ బహుమతి కురువ కర్రప్ప గారు, గొల్లకందొడ్డి గ్రామం, గట్టుమండలం, జోగులాంబ జిల్లా వారు 5,130 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
వారికి మాస్మాన్ దొడ్డి తిప్పన్న గారి కుమారుడు గొల్ల రాముడు, అలాగే బీజేపీ కార్యకర్త చాకలి నరసింహులు, బీజేపీ కార్యకర్త ఎక్కడున్నారు? చాకలి నరసింహులు రాన్న, వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఏ నర్సుడు నువ్వు రా, రా నువ్వు రా, నువ్వు పై మూతుకురా.
శాల్వా వేయండి ముందు,
చాలా నర్సుడు వేసుకోరు నీ ఆడు.
పూలమాల వెయ్యి.
ఏ నర్సుడు
ఇద్దరు కూడా వచ్చే సంవత్సరం బహుమతి వీళ్ళు కూడా చెప్పాలి. ఇప్పుడే ఉస్మాన్ చెప్పించే బాధ్యత నీది, అడిగే బాధ్యత గ్రామాంది.
ఖచ్చితంగా చెప్తారు. ఓకే, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి అన్నగారు అందరూ కూడా.
కొడతాం కొడతాం.
నువ్వు వెనక్కి వాళ్ళనా?
నేను లేదు వెనక్కిపోతులే,
20,016.
లేదు నాకు వెనుకుంటలే బా.
ఇది అది 10, ఇది 10,
కలపడదా
రైట్. 20,020.
అది.
సంతోషం. ఎంచుకొని ఒక్క నిమిషం అన్నగారు, అందరూ పట్టుకోండి, డబ్బులు పట్టుకోండి.
నాలుగవ బహుమతి
డబ్బులు పట్టుకో, రా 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 గోపాలు.
దా గోపాలు నిలబడు,
మధ్యలో అయ్యారు కదా మీరు.
అందరు ముందర పట్టుకోండి డబ్బులు. అంటే ముందు డబ్బులు పట్టుకోండి అని అర్థం. మీరు యాడో అర్థం నీతో
డబ్బులు పట్టుకుని కూడా పట్టుకుని ఏ దొంగతనం చేసిండ్రా? ఏ యాలే బాబు
ముందు డబ్బులు పట్టుకోండి అని అర్థం దాన్ని. అందరు ముందర డబ్బులు పట్టుకోండి.
కావినంటుంది.
ఆ ఉస్మాన్ వాళ్ళకు చెప్పి
అన్న బీజేపీ కార్యకర్త వచ్చే సంవత్సరం నీ తరపున ఎంత చెప్పు?
చెప్పు చెప్పు సమే,
10కి 10 పెంచుతానన్నాడు అబ్బా, 20,000 అంటున్నాడు. ఓకే, చాలా సంతోషం. అన్నగారు మీరు చెప్పండి, వచ్చే సంవత్సరం ఎంత?
నా పేరు చెప్తా.
10కి
20 చేస్తున్నాను.
సూపర్, అన్నగారు చెప్పేశారు 10కి 20,000 అని. వస్తాడు ఆయన కూడా వస్తాడు.
శ్రీరాములు వస్తాడు అవసరమైతే.
నెక్స్ట్ చెప్పండి సార్.
నాలుగవ బహుమతి సాధించినటువంటి వారు గౌరవ పెద్దలు వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు 5129 అడుగుల 3 అంగుళాలు. నాలుగవ బహుమతి కేవలం 13 ఇంచులు మాత్రమే వ్యత్యాసం
ఐషర్ యూనియన్ 10,016లో ఐషర్ యూనియన్ వాళ్ళందరూ కూడా రావాలి. ముందు వృషభరాజమ యజమాని సన్మానించండి.
రావాలి. ఐచర్ యూనియన్ కూడా చక్కటి మనకు అందుబాటులో కూడా బాగా ఉన్నారు. వారు కూడా బహుమతిని వచ్చే సంవత్సరం ఇప్పుడే ప్రకటించాలి. వారు కూడా వారికి శాలువతో సత్కరించి ఐచర్ యూనియన్ వారు కూడా.
చాలా సంతోషం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఐషర్ యూనియన్ పెద్ద నెలటూరు వాళ్లకు. వీళ్ళు కూడా వచ్చే సంవత్సరం మరి ప్రైజ్ మనీ, ముందు ప్రైజ్ మనీ అండి. రైట్, పట్టుకోండి అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఎవరిది వాళ్ళు పట్టుకోవాలి.
డబ్బులు గట్టిగా పట్టుకోండి. అన్నగారు చెప్పండి మళ్ళీ, అన్న వచ్చే సంవత్సరం ఎంత?
ఐచర్
ఏ చెప్పు అన్న, అన్న మాట్లాడతాడు ముందు. రైట్, ఇప్పుడు 10 ఇచ్చినారు కదా, వచ్చే సంవత్సరం
అరే వచ్చే సంవత్సరం 30 ఏముంది?
నేనే చెప్పమంటావా? వచ్చే సంవత్సరం ఇద్దరు కలిసి 30 ఇస్తారంట, తలా 15,000 అంతే.
రైట్, గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
రైట్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్,
అదేవిధంగా ఐదవ బహుమతి గౌరవ పెద్దలు ధర్మవరం తిమ్మయ్య గారు, ఓబులదేవరపల్లి పేపర్ మండలం, నంద్యాల జిల్లా గారు 5022 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఐదవ బహుమతి సాధించిన వారు.
సీత వేదిక పైకి రావాలి. సీత దా,
సీతయ్య రావయ్య వేదిక పైకయ్య.
సీత మరి బండల హుసేన్ గారు, సారీ బండల ఖాజా గారు, పఠాన్ హుసేని గారి కుమారుడు బండల ఖాజా గారు 5,016 అందజేస్తున్నాం. ముందు శాలువతో సన్మానించండి బండల ఖాజా గారు. ఖాజా గారు శాలువా. బాబా లే నరసింహుడు దా. ఐదో పందెం 5,000. రైట్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని అందరూ కూడా. మరి మా బావ బండల ఖాజా వచ్చే సంవత్సరం ఎంత నీ తరఫున చెప్పు.
చెప్పాలా?
అది మైక్ తీసుకున్నాను కదా, మాట్లాడు, నాలుగు మాటలు మాట్లాడి చెప్పాలి. ఉండండి,
టీడీపీ కార్యకర్తలు గౌరవనీయులు జగన్నాథ రెడ్డి ఆశీర్వాదం ఉంటే ఇలాంటి కార్యక్రమాలు గ్రామంలో ఎన్నో కూడా చేయడానికి కూడా ఉత్సాహం వస్తుంది. టీడీపీ పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలనిపిస్తుంది, చేయాలి కూడా. గ్రామంలో ఏది చేసినా పార్టీ కొరకి కృషి చేస్తామని మా టీడీపీ కార్యకర్తల తరఫున అందరి తరఫున ఎమ్మెల్యే సారు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు 5,000 ఇచ్చినాం, వచ్చే సంవత్సరం ఆయన ఆశీస్సులు ఆయన సల్లగా చూస్తే ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అమౌంట్ చెప్పాలి, అన్నీ చెప్పినావు కానీ అమౌంట్ చెప్పాలి.
5కి 5గా ఇస్తాం, ఇంకా 5 కూడా పెంచుతాం.
5కు 15.
కానీ దేవుడు సల్లా చూడాలా, మన సారు ఎప్పటికీ
అది కాదే పందెం చెప్పు, నువ్వు ఎంత ఇస్తావు
ఎమ్మెల్యేగానే ఉండాలా, చేద్దాం.
ఓకే, thank you.
నీ దుడ్డు చెప్పేది.
ఈ యొక్క కార్యక్రమానికి
దుడ్లు 10,000 ఇస్తారు లేక 10,000 ఇస్తాయి ఈసారి, 10,000 ఇద్దాం.
ఓకే డన్, రైట్.
చెప్పుడా ఇలాంటి కార్యక్రమాలు దండి చేద్దాం, అందరం కలిసి చేద్దాం, ఒక్కరం కాదు అందరం కలిసి కూడా దీన్ని అభివృద్ధి చేద్దాం. గ్రామంలో మన గ్రామంలో మంచి పేరు వస్తుంది. ఇలా ఎంత మంది వచ్చినారంటే అంత మంది వచ్చినారు. ఇప్పుడు ఆడ ఫస్ట్ గడస్తంభం ఎత్తే కాడ ఒక వైపు ఉంటే రెండో వైపు ఈడ జనాల సంఖ్య కానీ చూడడంలో కానీ ఈడ వచ్చి నిలబడడంలో కానీ ఇంత టాలెంట్ గా ఇంత గ్రామం ఇంత ఇంత బాగా దీన్ని సెలెక్ట్ చేయడం అంటే నరసింహుడిది కూడా గొప్పనే. ఎందుకంటే ఆయనకి ఎవరం కూడా సహాయం లేము. ఏదో ఇట్లా సంగతి అంటారంటే ఏదో ఇచ్చి గడకుండా వాళ్ళ మేము దండి ఉన్నాము. కానీ దీన్ని
గట్టిగా చెప్పండి నరసింహ గారికి.
ఈపికేసుకొని గుంజుకుంటా ఇంత దూరం తెచ్చినారు చూడు, ఆయన దొమ్మ అయితే కాదు అది. ఎందుకంటే అందరికి రాదు అది తెగింపు, చాలా దొమ్మ ఆయనది. ఇలాంటి కార్యక్రమాలకి అన్నిటికి కూడా ఆయనకి వెనక మేము ఉండి సహాయం కూడా చేస్తుంటామని కూడా సభాముఖంగా అందరి తరఫున కూడా తెలియజేస్తున్నాం.
Thank you very much. అలాగే పోలీసు శాఖ వారు కూడా ఎంతో సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం గావించినందుకు వారికి అలాగే నరసింహుడు గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓకే, ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ, అప్పుడే మాట్లాడారు, మళ్ళీ అంటే మాట్లాడు నరసింహుడు అన్న,
అసలు మాట్లాడలేదు, మాట్లాడు.
మాట్లాడు, లాస్ట్ అంటే మాట్లాడు. ఇంకా
ఎంతమంది అడుగుతుంటే మాట్లాడలేరా? సార్ వాళ్ళు అడుగుతున్నారు. చూడప్ప, మాట్లాడుకుంటే లోపల కసితోనే ఉంటారు సరిగా.
ముందు నేను నడిపిస్తాను చెప్పండి వచ్చే సంవత్సరం కూడా
గౌరవనీయులైన పెద్దనెలటూరు గ్రామ ప్రజలకు, మాకు సహకరించిన పోలీస్ సార్ వాళ్ళకు, మాకు అండగా ఉన్న జయనేశ్వర రెడ్డి సార్కి మా హృదయపూర్వక నమస్కారములు, కృతజ్ఞతలు. ఏదో ఇలాంటివి ఎన్నైనా కానీ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలని ఉన్నాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏదైనా అయినా మంచి కార్యక్రమాల మధ్య ఎవరు అడ్డుకోరు, చేయరాదు. ఇంకా ఇట్లాంటివి చేస్తేనే గ్రామం పెద్దనెలటూరు ఎక్కడుందనేది తెలిసేది. ఒక 100 కోట్లు పోసి ఇల్లు కట్టినాడంటే కూడా వాడు డబ్బుంది ఇల్లు కట్టుకోడే అంటారు. ఈ ఎద్దుల పందెం అంటే ఒళ్ళే ఛార్జీ పెట్టుకొని, ఒళ్ళే ఎద్దులు ఎత్తుకొని వచ్చి చూసి, ఘన స్వాగతం పలికి మన ఊరికి ఒక మంచి, మన పెద్దనెలటూరు అంటే ఎక్కడ ఉందనేది తెలియదు. దేవాలయం కనిపిస్తుందంటేనే వాళ్ళు వచ్చి చూసింటేనే మనకు తెలిసేది. మూడు రాష్ట్రాలకు తెలిసేది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నాకు నమస్కారం.
Okay, thank you.
సూక్ష్మంగా అయినా సూటిగా మాట్లాడినాడు అంతే, ఏం లే. Okay, thank you, thank you, thank you, thank you. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you sir, thank you very much.